IBOMMA Ravi కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులోకి తెలంగాణ సిఐడి అధికారులు ఎంటర్ అయ్యారు. ఈ క్రమంలో ఐబొమ్మ రవి వివరాలు సేకరించి విచారణ జరుపుతున్నారు. ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్ సైట్లను ఐబొమ్మలో రవి ప్రమోట్ చేశాడు. అతనికి సంబంధించిన మరిన్ని వివరాల కోసం సైబర్ క్రైమ్ పోలీసులను సిఐడి అధికారులు కోరారు. ప్రస్తుతం ట్రెండింగ్ లో ఉన్న సినిమా Varanasi. రాజమౌళి మహేష్ బాబు కాంబోలో వస్తున్న ఈ యాక్షన్ అడ్వెంచర్ మూవీ ప్రతి చోట వైరల్ అవుతుంది. తాజాగా కీరవాణి ఈ సినిమాపై మ్యూజికల్ అప్డేట్స్ ఇచ్చారు. గోవాలో International Film Festival of India వేడుకకు హాజరైన కీరవాణి Varanasi లో మొత్తం ఆరు పాటలుంటాయని అన్నారు. రామ్ చరణ్ నటిస్తున్న Peddi సినిమా రెండు వేల ఇరవై ఆరు మార్చ్ ఇరవై ఏడున రిలీజ్ కు సన్నాహాలు చేస్తున్నారు. అయితే ఇప్పుడు Peddi పోస్ట్ పోన్ కానుందనే వార్తలు వస్తున్నాయి. కొన్ని కారణాల వల్ల మార్చిలో రావాల్సిన Peddi వాయిదా వేస్తున్నట్లు తెలుస్తోంది. ఆ డేట్ కు పవన్ కళ్యాణ్, హరీష్ శంకర్ కాంబినేషన్ లో వస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ ను రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నారట మేకర్స్. ఉస్తాద్ భగత్ సింగ్ షూట్ వేగంగా జరుగుతోంది. షూట్ జెట్ స్పీడ్ లో రిలీజ్ చేసి సమ్మర్ రిలీజ్ చేయాలని చూస్తున్నారట. బాలకృష్ణ ప్రధాన పాత్రలో తెరకెక్కిన చిత్రం Akhanda two. Samyuktha Menon heroine, Adi Pinisetty villain గా నటించారు. డిసెంబర్ ఐదున ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. తాజాగా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ను నిర్వహించారు. అందులో బాలకృష్ణ మాట్లాడుతూ Akhanda two సనాతన హైందవ ధర్మం ప్రధానాంశంగా సాగే సినిమా అని చెప్పారు. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత నిత్యం వార్తల్లో ఉంటూనే ఉంటుంది. తాజాగా ఆ విషయంలో నాది తప్పంటూ సమంత చేసిన ఎమోషనల్ పోస్ట్ ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ గా మారింది. సమంత తన ఫిట్నెస్ జర్నీపై ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. Beast mode, full action mode అంటూ షేర్ చేసిన ఆమె గతంలో వెన్నెముక బలహీనత విషయంలో తానే నిర్లక్ష్యం వహించానని ఒప్పుకుంది. మహిళలంతా ఏకమైతే ఆ శక్తిని ఎవరూ ఆపలేరంది హీరోయిన్ రష్మిక. వరుస సినిమాలతో బిజీగా ఉండే రష్మిక తరచూ సోషల్ మీడియాలోనూ యాక్టివ్ గా ఉంటూ పోస్టులు పెడుతూ ఉంటుంది. తాజాగా రష్మిక స్త్రీశక్తి గురించి ఆసక్తికర పోస్ట్ పెట్టింది. స్త్రీశక్తిలో ఏదో తెలియని అద్భుతం ఉందని చెప్పింది. వెంకీ త్రివిక్రమ్ డైరెక్షన్ లో ఓ చిత్రం రూపొందుతోంది. ఇంకా ఈ సినిమా షూటింగ్ మొదలు కాలేదు. వెంకీ ప్రస్తుతం చిరంజీవి, అనిల్ రావిపూడి సినిమా పనిలో ఉన్నారు. డిసెంబర్ తొలి వారానికి ఈ సినిమా పూర్తి చేసి రెండో వారం నుంచి త్రివిక్రమ్ చిత్రం కోసం షూటింగ్ కు దిగనున్నట్లు సమాచారం. ఇప్పటికే సినిమా టీం కూడా ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇందులో వెంకటేష్ కు జోడిగా శ్రీనిధి శెట్టి కనిపించనుంది. ప్రభాస్ అభిమానులకు the Raja Saab good news చెప్పింది. ఫస్ట్ సింగిల్ విడుదల తేదీని ప్రకటించింది. ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న romantic comedy horror film the Raja Saab. ఈ సినిమా నుంచి మొదటి పాట రెబెల్ సాబ్ ను నవంబర్ ఇరవై మూడున విడుదల చేయనున్నట్లు వెల్లడిస్తూ ఓ కొత్త పోస్టర్ ను పంచుకుంది మూవీ టీం. మంచు మనోజ్ తాను కొత్త ప్రయాణాన్ని మొదలు పెడుతున్నట్లు తెలిపాడు. తాజాగా దాని వివరాలను పంచుకున్నారు. కొత్తగా ఒక సంగీత సంస్థను ప్రారంభించినట్లు ప్రకటించారు. మోహనరంగా మ్యూజిక్ పేరుతో దీన్ని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. లోకల్ హార్ట్స్ గ్లోబల్ బీట్స్ అనే క్యాప్షన్ తో ఈ విషయాన్ని వెల్లడించారు. సంగీతం అంటే తనకెంతో ఇష్టమని మనోజ్ ఈ సందర్భంగా తెలిపారు.
రావణ్ సినిమా తీసినప్పుడు గొప్ప సినిమా తీసా అనుకున్నారు షారుఖ్ ఖాన్. కానీ ఆ మూవీ అంచనాలను అందుకోలేకపోయింది. అప్పట్లో అలాంటి సినిమాకు ప్రాధాన్యత లేదన్నారు. ఇప్పుడు తీసుంటే సినిమా ఆడేదేమో అన్నారు బాలీవుడ్ బాద్షా. ఈ సినిమా సీక్వెల్ తీయాలని అనుభవ్ సిన్హా నిర్ణయించుకుంటే రావణ్ విశ్వంలోకి తిరిగి రావడానికి తను సిద్ధంగా ఉన్నానని అన్నారు.
ఇవి ఈ వారం మూవీ అప్డేట్స్. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.